హాయ్ అండి, welcome to A B vlogs and kitchens. ఈరోజు అయితే జున్ను తయారు చేస్తున్నాను. ఇందులో చాలా పోషకాలు అయితే ఉంటాయి. గేదె పాలు కన్నా ఆవు పాలు జున్ను ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలకు రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుందండి. సీజన్ వారీగా ఈ ఆవు జున్నునైతే కంపల్సరీ తినండి. ఈ జున్ను చేసే విధానంలోనే ఇలా పీస్ తీసిన వెంటనే చక్కగా ఇలాగ ముక్క వస్తే అది పర్ఫెక్ట్ అండి. వీటికి కావాల్సిన పదార్థాలు: జున్ను పాలు ఒక గ్లాసు అర లీటర్ అండి. అలాగే మామూలు పాలు ఒక గ్లాసు, బెల్లం తురుము ఒక అర కేజీ అండి. తర్వాత మిరియాల పౌడర్ ఒక స్పూనున్నర, ఇలాచీ పౌడర్ ఒక స్పూను. ముందుగా బౌల్ అయితే తీసుకుందాము. ఈ బౌల్లో ఆవు పాలు అలాగే మామూలు పాలు కూడా వేసేసుకోవాలి. ఇవి జున్ను పాలను బట్టి మనం ఆవు మామూలు పాలు క్వాంటిటీ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు బెల్లం కూడా వేసేసుకుందాం. కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకొని ఇవైతే బెల్లం బాగా కరిగే వరకు తిప్పుతూ ఉండాలండి. ఇవి పెద్ద కష్టమేమీ కాదండి, చాలా ఈజీ. మనం వేసే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంటే ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది జున్ను. గట్టిగా అయితే ఉండకూడదండి, కొంచెం లూజ్గా ఉన్నట్టుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ జున్ను పాలు సహజంగా అయితే దొరకవండి, దొరికినప్పుడు కంపల్సరీ అయితే చేసుకోవాలి. జున్ను అయిన తర్వాత ఫ్రిజర్లో పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసుకొని అందులో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇందాకడ కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులో అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ విజిల్స్ వచ్చేసాయి. జున్ను అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ జున్ను రెడీ. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.